ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ వీళ్ళు ముగ్గురు తప్పక ప్రభుత్వంగా కలిసి ముందుకు వెళ్తూ ఉన్నారు. కానీ ఎందుకంటే ఎవరికి వాళ్ళు ఒంటరిగా పోటీ చేస్తే ఎవరి బలం ఎంత అన్నది ఆ మూడు పార్టీలకు తెలుసు కాబట్టి ఒంటరిగా పోటీ చేసి గెలిచే పరిస్థితి టీడీపీకి లేదు. జనసేన పరిస్థితికి మనం చెప్పక్కర్లే, బీజేపీ పరిస్థితి గురించి ఇక మనం నోటా నడకాలి, వాళ్ళ పరిస్థితి అట్లుంటుంది. సో తప్పదు కాబట్టి ముగ్గురు ఏమంటారు నెట్టుకొని ముందుకెళ్తూ ఉన్నారు. కానీ మొత్తం మీద కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ అయితే ఖచ్చితంగా లేదు. ఆ పై స్థాయిలో అయితే ఉంది టీడీపీ అధినేతకు, జనసేన అధినేతకు, బీజేపీ ఏపీ అధ్యక్షురాలకి వీళ్ళ మధ్య అయితే సాన్నిహిత్యం ఉంది కానీ వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ ఉంది కానీ మిగతా ఇంకెవరి మధ్య కోఆర్డినేషన్ లేదు, ఏం లేదు. అండ్ అదే సమయంలోనే కూటమి పార్టీల మీద ధర్మం అనేటివి లేదు, పాడు లేదు. ఎవరి ప్రయోజనాలకు వాళ్ళు, ఎవరి రాజకీయ బెనిఫిట్ కోసం వాళ్ళు, ఈ రాజకీయ బెనిఫిట్ ఏమంటారు ప్రయోజనాలు పొందే క్రమంలో మరి ఏమైనా ఇంటర్నల్గా మరే రకమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయేమో మనకు తెలియదు. కానీ రకరకాల రాజకీయాన్ని అయితే రంగరిస్తూ ఉన్నారు. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అందులో ఉన్నటువంటి అడారి ఆనంద్ కుమార్ ఆ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరిన తర్వాత ఇది మళ్ళీ కూటమి పార్టీల మధ్య ఒక రకమైనటువంటి రచ్చకు, వివాదానికి కారణమైంది. ఎందుకని ఆడారి ఆనంద్ కుమార్ అవినీతికి పాల్పడ్డారు అని చెప్పి స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు సభా సంఘాన్ని నియమించారు. దాని మీద విచారణ కోసం ఒక హౌస్ కమిటీ వేశారు. అయినా ఆయన రాజీనామా చేసి బీజేపీలో చేరబోతున్నారు అనే సంకేతాలు వచ్చినప్పుడు స్పీకర్ గారు బహిరంగంగానే అన్నారు, కూటమి ధర్మాన్ని పాటించాలి, అటువంటి వాళ్ళను చేర్చుకోకూడదు, ఎందుకు చేర్చుకుంటారు అని చెప్పి ఆయన చెప్పే ఉన్నారు. ఆ తర్వాత బీజేపీ ఏమి వినలే. పురంధరేశ్వరి ఏపీ బీజేపీ అధ్యక్షురాల సమక్షంలో ఆడారి ఆనంద్ కుమార్ బీజేపీలో చేరారు. వాళ్ళ సిస్టర్ గారు Yelamanchili municipal chairman Ramakumari తాను కూడా ఇందులో చేరిపోయారు బీజేపీలో. తెలుగుదేశం పార్టీ వద్దనింది, అబ్జెక్ట్ చేశారు, వద్దన్నారు, వాళ్ళేమి బేఖాతరు చేసి చేరిపోయారు. ఈ క్రమంలో అయ్యన్న పాత్రుడి గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర దీన్ని ప్రస్తావించి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళకి అన్నీ తెలుసు కదా, తెలియకుండా ఒక రకం, తెలిసి అలా చేసే వాళ్ళని మనం ఏమనాలి, ఇంకా ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో కనుక్కుంటానులేండి, అవినీతి ఆరోపణలు ఉన్నాయి, హౌస్ కమిటీ వేసాం, వాళ్ళని వీళ్ళు చేసుకోవడం ఏంటి అని చంద్రబాబు గారు కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేశారట. ఇంకా అంతకుమించి ఇంకేం చేయగలిగింది లేదు. ఇప్పుడు ఎవరైనా ఆల్రెడీ బీజేపీలోకి చేర్చేసుకున్నారు. అండ్ అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారిని కూడా అడిగారట టీడీపీ వాళ్ళు, అసలు ఎందుకు చేర్చుకున్నారంటే నాకు తెలియదు, ఒకరోజు ముందు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు గారు ఫోన్ చేసి వాళ్ళని చేర్చుకుంటున్నామన్నారు, నేను సరే అన్నాను, అంతకుమించి నాకు ఏం తెలియదని ఆయన అన్నారట. మొత్తం మీద అయితే టీడీపీ బీజేపీ మధ్య ఇది రాష్ట్ర స్థాయిలో ఒక రకమైన విభేదాలు, జస్ట్ విభేదాలు అంతవరకే. అంతకు మించి వీళ్ళు ఇండివిజువల్గా పోటీ చేసే ధైర్యం చేయలేరు. నేను చెప్పాను కదా, మూడు పార్టీలకు తెలుసు, ఒక్కొక్కరుగా పోటీ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే అది కుదరని పని. ముగ్గురం గట్టిగా చేతులు పట్టుకొని ఉంటేనే ఒకరి సపోర్ట్తో మరొకరు ఏమైనా ముందుకు వెళ్ళగలుగుతామని. సో అందుకని ఇప్పుడు చంద్రబాబు గారైనా అన్నీ తెలిసి చేసుకుంటే మనం ఏం చేద్దాం అని చెప్పి ఒక అసహన పడడం తప్పితే ఇలా చేరికలను ఆయన ఆపే పరిస్థితి ఉండకపోవచ్చు. వెరసి ఎవరికి వాళ్ళు బలపడదామని చెప్పి ఆలోచన అయితే చేసుకుంటూ ఉన్నారు. అండ్ ప్రభుత్వంగా తప్పక కలిసి ఉండాలి కాబట్టి ఉంటూ ఉన్నారు. ఇదంతా కనుక అతుకులు బతుకుల సంసారమే వీళ్ళది. మరి ఎన్ని రోజులు కంటిన్యూ అవుతుందో చూడాలి.